ప్రేక్షకులందరికీ నమస్కారం. mithuna రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఇరవై తొమ్మిది శనివారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా మీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే దశమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల mithuna రాశి వారు ఈరోజు ఎంతో కాలంగా మీరు అనుభవిస్తున్న టెన్షన్లు, అలసటలు, బ్రతుకులోని కష్టాల నుండి రిలీఫ్ పొందబోతున్నారు. హాయిగా, శాశ్వతంగా, ఆనందంగా జీవితాన్ని గడపడానికి, జీవిత విధానాన్ని మార్పు చేయడానికి ఇదే మంచి సమయం. అలాగే ఈరోజు మీరు సానుకూల దృక్పథంతో ఇంటి నుండి బయటకు వెళ్తారు. కానీ మీ యొక్క అతి ముఖ్యమైన వస్తువుని ఈరోజు పోగొట్టుకోవడం వల్ల మీ యొక్క మూడ్ మొత్తం మారిపోతుంది. ఇది చాలా బాధని కలిగిస్తుంది. ఇంకా మీ కుటుంబ సభ్యుల అవసరాల్ని తీర్చడమే ఇవాల్టి మీ ప్రాధాన్యత. అలాగే ఈరోజు మీరు మీ శ్రీమతికి మీ యొక్క ఆర్థిక స్థితి గురించి చెప్పి అర్థం చేసుకోవడానికి, ఒప్పించడానికి ప్రయత్నం చేస్తారు. కానీ ఇది చాలా కష్టమవుతుంది. ముఖ్యంగా ఈరోజు మీరు మీ బెటర్ హాఫ్ని తరచూ సర్ప్రైజ్ చేస్తూ ఉండండి. లేదంటే తనకి ప్రాధాన్యం ఏమీ లేదని బాధపడవచ్చు. అలాగే ఈరోజు మీరు ఉత్సాహభరితంగా పనితీరు మీ సహోద్యోగుల్ని ఆకర్షిస్తుంది. ఆఫీసులో మంచి పేరును సంపాదించి పెడుతుంది. కార్యాలయంలోని అంతర్గత ఏర్పాట్లలో కొన్ని మార్పులు చేయాల్సి రావచ్చు. కొత్త లక్ష్యాల్ని నిర్దేశించుకోవచ్చు. మీ ప్రవర్తన చాలా సంయమనంతో మరియు ప్రజల దృష్టిలో ఆదర్శంగా ఉంటుంది. తన అభిప్రాయాల్ని సమర్థవంతంగా ప్రదర్శిస్తారు. మీరు ఇంటర్వ్యూకి హాజరవుతున్నట్లయితే మీరు విజయం సాధిస్తారు. ఇక mithuna రాశి వారు ఈరోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి, అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి సరస్వతి ద్వాదశ నామ స్తోత్రాన్ని పారాయణించండి. మంచి విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.